హాయ్ అండి, welcome to our channel అమ్మ వంట. ఈరోజు మన వీడియోలో ఓరియో బిస్కెట్స్తో ఇన్స్టెంట్గా కేక్ ఎలా ప్రిపేర్ చేయాలో మన వీడియోలో అయితే చూపిస్తున్నానండి. ఈ ఓరియో కేక్ అనేది పిల్లలు కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. 3 ఇంగ్రీడియంట్స్తోనే ఈ కేక్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుందండి. పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేస్తూ తింటారు. తప్పకుండా మీరు కూడా ఒకసారి పిల్లల దగ్గర ట్రై చేయించండి ఈ సమ్మర్లో. ఇక లేట్ చేయకుండా ఆ సింపుల్ ప్రాసెస్ ఏంటో మన వీడియోలో అయితే చూసేద్దాం పదండి. ముందుగా ఇక్కడ నేను ఓరియో బిస్కెట్స్ అయితే 5 ప్యాకెట్స్ వరకు తీసుకున్నానండి. ఇవి 10 రూపీస్ ప్యాకెట్స్ అయితే తీసుకుంటున్నాను. బిస్కెట్స్ అన్నీ సపరేట్గా తీసుకున్న తర్వాత ఒక్కొక్క బిస్కెట్ని ఈ విధంగా రెండుగా తుంచి మిక్సీ జార్లో వేసుకోవాలండి. నేను గార్నిషింగ్ కోసం అయితే ఓరియో బిస్కెట్ లోపల క్రీమ్ ఉంటుంది కదా, అదైతే నేను సపరేట్గా తీసుకుంటున్నాను. గార్నిషింగ్ కోసం కేక్ పైన పెడితే చాలా బాగుంటుందని నేనైతే సపరేట్గా తీసుకున్నానండి. మనము బిస్కెట్స్ అన్నీ మిక్సీలో వేసుకొని ఫైన్ పౌడర్లాగా చేసుకున్న తర్వాత ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకొని ఉండలు లేకుండా ఉండే వరకు బాగా మిక్స్ చేసుకోవాలండి. ఈ విధంగా మనం ఉండలు లేకుండా మిక్స్ చేసుకున్న తర్వాత అందులో కాచి చల్లార్చిన పాలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం మిక్స్ చేసుకోవాలి. మనకి కేక్ బ్యాటర్ ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా వచ్చే వరకు మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. తర్వాత అందులోనే నేను ఇక్కడ ఈనో పౌడర్ అయితే తీసుకుంటున్నాను. ఈనో పౌడర్ 1 టేబుల్ స్పూన్ వరకు వేసి బాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుందండి. అన్నీ వేసి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కేక్ బ్యాటర్ ఈ విధంగా ఉండాలండి. ఈ విధంగా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. తర్వాత మనము కేక్ దేంట్లో అయితే ప్రిపేర్ చేయాలనుకుంటామో ఆ పాత్రకి నెయ్యి కొంచెం అప్లై చేసి గోధుమ పిండితో కొంచెం ఈ విధంగా డస్ట్ చేసుకుంటే సరిపోతుందండి. తర్వాత ముందుగా మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని ఆ ట్రేలో వేసి అందులో నేను ఇక్కడ గార్నిషింగ్ కోసం అయితే ముందుగా నేను సపరేట్గా తీసి పెట్టుకున్న ఓరియో బిస్కెట్స్ అయితే పెడుతున్నానండి. మనం ఇక్కడ కేక్ పైన గార్నిషింగ్ కోసం ఏవైనా సరే వేసుకోవచ్చండి, అది మన ఇష్టం అండి. ఇక్కడ నేను ఓరియో బిస్కెట్స్ అలాగే సన్నగా చాప్ చేసుకున్న జీడిపప్పు అయితే వేసుకుంటున్నానండి. ఈ జీడిపప్పు వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంది, పిల్లలు చాలా బాగా తింటారండి. తర్వాత మనం ముందుగా ప్రీహీట్ చేసి పెట్టుకున్న ప్యాన్లో మనం ప్రిపేర్ చేసుకున్న కేక్ బ్యాటర్ని అందులో పెట్టి ఒక 45 మినిట్స్ వరకు లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉండే ఓరియో కేక్ అయితే రెడీ అయిపోతుంది. మనం మధ్య మధ్యలో ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనము కత్తితో గుచ్చి చూసినప్పుడు కత్తికి ఏం అంటుకోకుండా వస్తే పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టండి. అప్పుడు దాన్ని తీసేసి పూర్తిగా చల్లారి పెట్టుకోవాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మనము డిమోల్డ్ అయితే చేసుకోవాలి. చూసారా, కేక్ అయితే చాలా చక్కగా వచ్చిందండి. డిమోల్డ్ చేసుకున్న తర్వాత నేను గార్నిషింగ్ కోసం అయితే ఓరియో బిస్కెట్ లోపల ఉండే క్రీమ్ సపరేట్గా తీసుకున్నాను కదా, అవి పైన పెట్టేసుకుంటే సరిపోతుందండి. సూపర్ టేస్టీగా ఉండే ఓరియో బిస్కెట్ కేక్ అయితే రెడీ అయిపోతుంది. చూసారా, కేక్ అయితే చాలా చక్కగా వచ్చిందండి. టేస్ట్ కూడా అలాగే ఉంటుంది. పిల్లలు ఎప్పుడంటే అప్పుడు కేక్ అడుగుతూ ఉంటారు కదా, అప్పుడు ఇన్స్టెంట్గా ఈ విధంగా బిస్కెట్స్తో అయితే చేయొచ్చండి. చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కమెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ రెసిపీస్ కోసం అమ్మ వంట ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.